నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ నందు గల అమరావతి కృష్ణారెడ్డి ఫ్యామిలీ రెస్టారెంట్ నందు వృషభ మూవీ టీం సభ్యులను అమరావతి కృష్ణారెడ్డి కృతజ్ఞతలు తెలియజేసే క్రమంలో తమ రెస్టారెంట్కు విచ్చేసిన వారికి ఘనంగా సన్మానించారు. అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్ నందు రుచికి శుచికి పెట్టింది పేరు కేవలం అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్ మాత్రమేనని మూవీ టీం సభ్యులు కొనియాడారు. వృషభ మూవీ సక్సెస్ ఏడు పాయింట్ ఎనిమిది రేటింగ్ వచ్చిందని, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరుపేరునా ధన్యవాదములు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో కథానాయకుడు జీవన్ రెడ్డి, మురళీ కృష్ణారెడ్డి, మల్లికా రెడ్డి, చైతన్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు. మంచి ఆతిథ్యము అందించిన ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేశారు.
నమస్కారం. ఈరోజు మేము నెల్లూరులో మూవీ చూసాము వృషభ. అండ్ దాంట్లో నేను మెయిన్ లీడ్ చేశాను హీరో. అండ్ మన అమరావతి కృష్ణారెడ్డి గారు అసలు దీనికి ఇన్వైట్ చేశారు మాకు. ఈ ఆతిథ్యం అసలు చాలా చాలా అనుకోలేదు. అసలు నెల్లూరు మర్యాదలు ఇట్లుంటాయని అనుకోలేదు. అసలు చాలా చాలా అసలు నెల్లూరు అల్లుళ్ళు అనేది చాలా మందికి ఫేమస్. అసలు నెల్లూరు వాళ్ళు చాలా మర్యాదలు ఎక్కువ చేస్తారని అసలు ఈ రోజు ఇక్కడికి వచ్చి అసలు భోజనం చేస్తుంటే అసలు ఈ టేస్ట్ కానీ ఈ మర్యాదలు కానీ చాలా చాలా
ఆయన లేకపోయినా ఈ- ఆయన ఇక్కడ లేకపోయినా కూడా అలా మాకు ఈ భోజనం అరేంజ్ చేసి మా టీం అంతాని ఇలా ఆహ్వానించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
ఫుడ్ గురించి ఫుడ్ ఎలా?
స్పెషల్ thanks to sir అండి.
హాయ్ అండి, నేను మురళీకృష్ణ, మాది నెల్లూరే. బట్ నేను చెప్పడంగా మీరు చెప్తే బాగుంటుందని చెప్పి నేను చెప్తాను. కానీ వాస్తవంగా అమరావతి రెస్టారెంట్ లో భోజనం అంటే చెన్నై నుంచి వస్తూ కూడా మాకు చెప్తారు, మాకు ఇక్కడ కావాలి సీట్లు ఉన్నాయా లేవని చెప్పనేసి ఇక్కడ రిఫర్ చేస్తాము. ఈ రోజు మేము చికెన్ బిర్యానీ తీసుకున్నాము, కర్డ్ రైస్ తీసుకున్నాము, రైస్ సూపర్ గా ఉన్నాయి అసలు. అలాగే సర్వీసింగ్ చాలా బాగా సర్వీసింగ్ ఉంది. చాలా చెప్పిన వెంటనే చాలా దగ్గర వెయిట్ చేస్తారు. కానీ ఇక్కడ.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ మా ధన్యవాదాలండి. మా వృషభ టీం తరపు నుంచి చాలా చాలా thank you అండి. ఎందుకంటే మేము ఇక్కడ ఇంతకుముందు కూడా ఈవెంట్ చేసాము. అప్పుడు వచ్చి మాకు మీడియా మిత్రులు చాలా చాలా సపోర్ట్ చేశారు. Thank you, thank you very much. And ఇంకా మాకు ఇక్కడికి ఈవెంట్కి ఎప్పుడు వచ్చినా మాకు అసలు ఎంతగానో సహకరిస్తారు అమరావతి కృష్ణారెడ్డి గారు. మాకు అసలు ఆతిథ్యం, ఆయన ఆతిథ్యం కానీ అకామిడేషన్ కానీ అన్నీ అసలు చాలా చాలా అసలు మాకు చాలా హెల్ప్ఫుల్ అయిందండి. అసలు మాకు ఆయన సపోర్ట్ చాలా చాలా అసలు చెప్పుకోలేనిది అది. సో మేము ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాం అమరావతి కృష్ణారెడ్డి గారికి. Thank you, thank you very much sir. And మన మాకు ఇక్కడ సపోర్ట్ చేస్తున్న నెల్లూరు అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆయన శివలింగ జనార్దన్ గారికి అండ్ రెమో గారికి అండ్ మా అన్న మురళీకృష్ణ రెడ్డి గారికి చాలా చాలా thank you thank you very much. And ఇప్పుడే ఆ, వృషభ మూవీ నిన్న రిలీజ్ అయింది, అందరూ థియేటర్స్లో చూడండి. And seven point eight rating వచ్చింది. ఇప్పుడు ఈ వీక్లో రిలీజ్ అయిన వాటిల్లో ఇప్పుడే అది పెరుగుతుంది రేటింగ్ కూడా. సో మంచి మూవీ తీసాము. ఆ మూవీ చూసి అందరూ ఆదరించండి. అండ్ నెల్లూరు ప్రజలందరూ చూసి మూవీ మీరు కూడా రేటింగ్ ఇవ్వాలి. బుక్ my షోలో చూసి బుక్ చేసుకుని రేటింగ్ ఇస్తారని అనుకుంటున్నాను. Thank you అండి, thank you very much.
నమస్కారం అండి. ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఆ, నెల్లూరు థియేటర్స్లో మూవీకి ఫస్ట్ ప్రమోషన్ ఈవెంట్కి వచ్చామండి. ఇక్కడికి మన అమరావతి కృష్ణారెడ్డి గారు ప్రమోషన్ ఈవెంట్ అరేంజ్ చేసి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అలాగే మా మూవీలో, వృషభ మూవీలో విలన్గా చేసిన మురళీకృష్ణారెడ్డి గారు కూడా మాకు బాగా ప్రోత్సహించారు. ఇక్కడ అందరికీ రీచ్ వెళ్ళడం బాగా జరుగుతుంది. నేను వృషభ మూవీకి కో ప్రొడ్యూసర్గా చేశానండి. నేను సీనియర్ లెజెండరీ ఆర్టిస్ట్ జయప్రకాష్ రెడ్డి గారి అమ్మాయిని. సో మాది కూడా శ్రీజేపీ ప్రొడక్షన్స్ అని ప్రొడక్షన్ ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేశాను వన్ ఇయర్ బ్యాక్. సో ఇది వృషభ మూవీ నా రెండో మూవీ అండి. ఫస్ట్ మూవీ ఇంకా షూట్ అవుతా ఉంది. ఈ సెకండ్ మూవీలో కో ప్రొడ్యూసర్గా చేసి ఈ మూవీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. సో దీంట్లో ఉన్న కంటెంట్ అంతా చాలా బాగా నచ్చింది. మా హీరో జీవన్ గారు, ఆయన యాక్టింగ్ అది చూసి ఈ మూవీలో నేను భాగంగా జాయిన్ అయ్యి మొత్తానికి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. మూవీ రిలీజ్ చేయడం జరిగింది. సో మన ఇక్కడ నెల్లూరులో మాత్రం మురళీ కృష్ణారెడ్డి గారి ఆ, ఆయన సమక్షంలో చాలా హ్యాపీగా, అమరావతి కృష్ణారెడ్డి గారు ఆయన సపోర్ట్తో చాలా బాగా మీ ప్రమోషన్కి వచ్చాము. ఇప్పుడు అసలు సక్సెస్ మీట్కి వచ్చినట్టు చాలా హ్యాపీగా ఉందండి.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజు నెల్లూరులో ఈ సినిమా ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం ప్రీ రిలీజ్ ఈవెంట్ మన అమరావతి కృష్ణారెడ్డి గారు చేతుల మీదుగా స్టార్ట్ చేశారండి. అతని చెయ్య గొప్పతనమే ఈరోజు మమ్మల్ని సెవెన్ పాయింట్ సెవెన్ రేటింగ్లో నిలబెట్టిందండి. ఇదంతా అన్నగారి కృతజ్ఞతలే మాకు. ఇలాంటి సినిమాలు ఎన్నో మన కృష్ణారెడ్డి గారు ప్రోత్సహించాలని.
సో ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మొదటగా నా శిరస్సున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నిన్న మా కొత్త సినిమా వృషభ అనే సినిమా రిలీజ్ అయింది. ఈరోజు అది మంచి సక్సెస్ రేట్లో ఉంది. ఐఎండిబి రేట్లో సెవెన్ పాయింట్ ఎయిట్ రేటింగ్లో ఉంది. దీనికి అంతా కారణం నెల్లూరులో వరకు మాకు ఆప్తుడు, ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా మాకు వెన్నంటే ఉండి దారి చూపుతూ దాంట్లో మంచి మంచి సహాయ సహకారాలు అందించినటువంటి మా అన్న ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి నా నమస్కారాలు. అలాగే సినిమా సంబంధించి మా సినిమా సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ నుంచి ఈ రోజు థియేటర్ రిలీజ్ వరకు మా తోటి ఉండి మాకు సహకారం అందించినటువంటి మా నెల్లూరు మూవీ అసోసియేషన్స్ ప్రెసిడెంట్ శ్రీ జానద సోలం గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ ప్రేమ గారికి చాలా thanks. అలాగే దాంతోపాటు నెల్లూరు సినిమా ప్రేమికులందరూ, మా డైరెక్టర్ అందరూ దీనికి చాలా సపోర్ట్ చేశారు. చాలా thanks అండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.